అప్పుడు మోహనన్న కష్టాలలో పుట్టి కష్టాలలో పెరిగి కష్టాలను కోరుకొని తన కష్టమే కాకుండా ఇతరుల కష్టాలను కూడా తన కష్టాలుగా భావించి ఈ ప్రాంతంలో ఒక గుర్తింపు పొందినటువంటి ఏనుగుల మోహన్ అన్న అంటే సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ నాయకుడు అనే యాదగిరిగుట్ట మండలంలో తనకంటూ ఒక ప్రత్యేకత ఉన్నటువంటి రోజులలో తను కష్టాల నుంచి కొంత ఆగి కొంత మనస్ఫూర్తిగా ఉండాలనే ఒక టైంలో తను చనిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు చూసి చివరకు కొంత నెమ్మదిగా ఉండే టైంలో తన హార్ట్ అటాక్ అనే ఒక మమ్మారి మనకు దూరం చేయడం అనేది చాలా బాధాకరం. తన చనిపోవడం అంటే ప్రజా ఉద్యమాలకు కూడా ఎనలేని నష్టంగా మనం భావించవలసిన అవసరం ఉంది. మన ప్రాంతంలో యాదగిరిగుట్ట మండలంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగిన ఉద్యమంలో మబ్బుల నాలుగు గంటలకే లేచి తను ఎక్కడ బాధ్యత ఇస్తే అక్కడ ఆ బాధ్యతను నిర్వహించడంలో ముందుండి సమస్యలను పరిష్కరించేటువంటి ఒకటి మోహనన్న మనకు లేకపోవడం అనేది బాధనే. అయినా ప్రతి మనిషి పుట్టుక చావు అనేటువంటిది సహజంగా వస్తున్నటువంటిది, అది మనందరికీ తెలుసు. కానీ పుట్టిన ప్రతి వ్యక్తి మరణించక తప్పదు. కానీ బతికినంత కాలము ఎవరి కోసం పనిచేశారు, ఎందుకోసం పనిచేశారు, తను ఎందుకు చనిపోయాడు అనేది చరిత్ర. ఇవాళ మనం పది సంవత్సరాల నుంచి ఇక్కడ కాబట్టి మోహనన్నను గుర్తుపెట్టుకొని ఈరోజు తన త్యాగాన్ని, తన యొక్క చేసినటువంటి ఉద్యమ ప్రాంతాన్ని మనం గుర్తు చేసుకోవడం అంటే సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ అఖిల భారత రైతు కూలీ సంఘం ఒక జిల్లా అధ్యక్షునిగా తన ఊరు తన ప్రాంతమే కాకుండా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తను ఈ ఉద్యమానికి ఎనలేని సేవ చేసినటువంటి వ్యక్తి కాబట్టి మోహనన్న. పార్టీ ఒక విషయం చెప్పిందంటే ఎను తిరగకుండా సరే అని చెప్పి ముందుకు పోయి ఆ పనులు పూర్తి చేసుకొని వచ్చేటటువంటి కామ్రేడు. కనీసము బండిలో పెట్రోల్ ఉందా లేదా అని కూడా ఆలోచించేటువంటి వాడు కాదు. జేబులో గోళీలు ఉన్నాయా లేవా అని ఆలోచించేవాడు కాదు. మలాంటి వాళ్ళము ఎప్పుడు బయటికి వెళ్తే గోళీలు వేసుకుంటాం. కానీ ఆయన ఆలోచన అంతా కూడా పార్టీ ఏం చెప్పింది దాన్ని నెరవేర్చాలి, పార్టీ ఏం చెప్పింది నేను ఆ పని చేయాలి అనే ఒక దృక్పథంతో ఈ ప్రాంతంలో గుర్తింపు పొందినటువంటి కామ్రేడ్ మోహనన్న ఈనాడు తను ఏదైతే ఆశించిండో, ఏదైతే ఆశయాలు కలిగి ఉన్నాడో ఆ ఆశయాలు మనకు వదిలిపెట్టిండు. ఆ ఆశయాలను నెరవేర్చవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. అందుకే ఇలా వచ్చి మనం జైకొట్టి నివాళులర్పించడం కాదు, తను ఏ ఆశయం కోసం అయితే నిలబడ్డాడో ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి మనందరం కూడా కంకణబద్ధులమై ఆ ఆశయాలు నిలబెట్టినప్పుడే మనం ఇచ్చేటువంటి ఈ యొక్క నివాళులు నిజమైనవి అవుతాయి. అందుకే కామ్రేడ్ ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులను మనం కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్న ఏదైతే ఈ దేశంలో నూటికి డెబ్బై శాతంగా ఉన్నటువంటి పీడిత ప్రజలకు రాజ్యం రావాలని కోరుకున్నాడో ఆ రాజ్యంలో ఈనాడు పూర్తిగా నిర్బంధాలతోటి కేంద్ర ప్రభుత్వం ఆదివాసీలను, ప్రజలను, ఎమ్మెల్యే పార్టీలను లేకుండా చేస్తారని చెప్పి శపథం చేస్తున్నటువంటి రోజులలో మనం ఉన్నాం. ఇలాంటి టైంలో మోహనన్న లేకపోవడం కూడా మనకు లోటుగానే మనకు కనిపిస్తుంది అనేటువంటి దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఏ కామ్రేడ్ కానీ ఏ వ్యక్తి కానీ తన కోసం తను చేసుకునేవాడు వేరు, ప్రజల కోసం పనిచేసేవాడు వేరు. ప్రజల కోసం పనిచేసేవాడికి ఈ భూమి ఉన్నంతకాలం, మనుషులున్నంతకాలం తన చరిత్రను చెప్పుకునే ఉంటారు, తనను గుర్తుపెట్టుకుంటారు, తనను ఎప్పటికీ గుర్తు చేసుకొని తన యొక్క ఆశయాలను మోస్తామని నినాదాలు చేస్తాం. మనం ఎవరికి ఎవరు చుట్టాలం కాము. ఇక్కడికి వచ్చిన మన అందరం కూడా కాబట్టి మోహన్ అంటే అమరే అంటున్నాం. ఎందుకు? మనకేం సంబంధం? ఉద్యమ సంబంధం. ఉద్యమ సంబంధం అనేటువంటిది చిరస్థాయిగా ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా దీనికి మరణం అంటూ ఉండదు అనేదాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఈనాడు దేశంలో, రాష్ట్రంలో తీవ్రమైనటువంటి పరిస్థితులలో విప్లవ పార్టీలు కొనసాగుతున్నాయి. విప్లవ పార్టీలే కాదు, పీడిత ప్రజలకు కూడా వచ్చినటువంటి పరిస్థితులు ఈనాడు చాలా సీరియస్ గా ఉన్నటువంటి పరిస్థితి కూడా మన ముందున్నది. ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రజల కోసం పరిపాలన చేస్తుందా, కార్పొరేట్ శక్తుల కోసం పరిపాలన చేస్తుందా అని చూస్తే ఇలా కార్పొరేట్ శక్తుల కోసమే తన పరిపాలన కొనసాగిస్తున్నటువంటి దాన్ని మనకు కనిపిస్తుంది. గత ఐదు ఆరు నెలలుగా తెలంగాణలో, భారత మధ్య భారతదేశంలో ఆదివాసీలను, మావోయిస్టులను పట్టుకొని అరెస్టులు చేసి చిత్రహింసలు పెట్టి రోజుకొక్కరిగా ఆ ఒక్కరితో పాటు ఒక పది మందిని, ఇరవై మందిని చంపి ఎన్కౌంటర్ల పేరుతోటి మనం ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇలాంటి ఘోరమైనటువంటి పరిస్థితులలో మన ప్రజలు ఉన్నారనేటువంటి దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాంటి యొక్క ఆ రాక్షస పాలనకు వ్యతిరేకంగా మనందరం సంఘటితంగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ఏదైతే ఆపరేషన్ కగారు పేరుతోటి నక్సలిజాన్ని నిర్మూలిస్తానని చెప్పి అమిత్ షా, మోడీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఏదైతే మాట్లాడుతున్నారో అవి వాళ్ళతో సాధ్యం కాదు అనేటువంటి దాన్ని మనం చెప్పవలసిన అవసరం ఉంది. గత నలభై యాభై సంవత్సరాలుగా నక్సలైట్లు లేకుండా చేస్తామని చెప్పి గతంలో పరిపాలన చేసినటువంటి పార్టీలు చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాయి. ఈనాడు బీజేపీ ఇంకా సీరియస్ గా చెప్పుకుంటూ వస్తుంది. అయినా ప్రజలు ఉన్నంత వరకు ఉద్యమాలు ఉంటాయి, ఉద్యమాలు ఉన్నంత కాలం నక్సలైట్లు ఉంటారు అనేటువంటి దాన్ని మనం ఈ ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉంది. అందుకే రేపు పదిహేడవ తారీఖు నాడు హైదరాబాద్ లో ఆపరేషన్ కగారు ఆపాలి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి అనేటువంటి నినాదంతో రేపు మనం పదిహేడవ తారీఖు నాడు హైదరాబాద్ లో పెద్ద ఎత్తున సదస్సు పెడుతున్నాము, ధర్నా ధర్నా చౌక్లో ధర్నా చేస్తున్నాము. దానికి కూడా మనం అందరం కలవలసిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా ఒక్క బీజేపీ పార్టీ తప్ప అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీతో సహా ఇలా జరుగుతున్నట్టు నరమేధాన్ని ఎవరు కూడా జీర్ణించుకుంటలేరు. అందరు కూడా ఒక తాటిపైన వచ్చి రేపు పొద్దున ధర్నా చౌక్లో ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తుంది. మీరు పర్మిషన్ ఎట్లా ఇస్తారు, పర్మిషన్ ఇవ్వద్దు, నక్సలైట్లకు మీరు పర్మిషన్ ఇస్తారా, రాజ్యాంగానికి విరుద్ధము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మనం చెప్తున్నాం, రాజ్యాంగంలో ఎక్కడైనా ఉన్నదా మనిషిని పట్టుకొని చంపి ఎన్కౌంటర్ అని చెప్పే స్థితి ఎక్కడైనా ఉన్నదా? అది లేదు. మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నది మీరు అని చెప్పి మనం సవాల్ చేయవలసిన అవసరం ఉంది. ఇలా దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది. దానికి మనందరం కూడా తోడ్పాట్లు ఇవ్వాలా, పిలుపులలో అమలు చేయడానికి మనందరం కూడా ముందుకు రావాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.